అర్పింతు స్తుతుల్ నీ సిలువలోన చూపిన నీ ప్రేమకై,
నీ సిల్వలోన చూపిన నీ ప్రేమకై మరణముంది సమాధి నుండి మరల లేచితివి. మరణముంది సమాధి నుండి మరల లేచితివి. తలను ముండ్ల కిరీటమును పొంది కాళ్ళ చేతులు గ్రుచ్చబడి,
తలను ముండ్ల కిరీటము పొంది
కాళ్ళ చేతులు గ్రుచ్చబడి బలి అయితివి గొర్రె పిల్లవాలి నా కొరకే ఓ ప్రభువా. బలి అయితివి గొర్రె పిల్లవాలి నా కొరకే ఓ ప్రభువా. అర్పింతు స్తుతుల్ నీ సిల్వలోన చూపిన నీ ప్రేమకై మరణముంది సమాధి నుండి మరల లేచితివి. మరణముంది సమాధి నుండి మరల లేచితివి. నీ చింత వలన నాకు శాంతి కల్గే, నీ సిలువ వలన కిరీటం. నీ చింత వలన నాకు శాంతి కల్గే, నీ సిలువ వలన కిరీటం. నీ మరణమే నా జీవమాయే, నీ ప్రేమ గొప్పదెంతో. నీ మరణమే నా జీవమాయే, నీ ప్రేమ గొప్పదెంతో. అర్పింతు స్తుతుల్ నీ సిల్వలోన చూపిన నీ ప్రేమకై మరణముంది సమాధి నుండి మరల లేచితివి. మరణముంది సమాధి నుండి మరల లేచితివి.
నేను చూచేడి మహిమా స్వర్గము నా వలన కలుగదు. నేను చూచేడి మహిమా స్వర్గము నా వలన కలుగదు. ఆనంద బాష్పములతో స్తుతింతు ఈ ధనము నా కొరకే. ఆనంద బాష్పములతో స్తుతింతు ఈ ధనము నా కొరకే. అర్పింతు స్తుతుల్ నీ సిల్వాలోన చూపిన నీ ప్రేమకై. మరణముంది సమాధి నుండి మరల లేచితివి. మరణముంది సమాధి నుండి మరల లేచితివి. నీ సిలువలో తొలగే నా నీచ పాపము నే ద్వేషింతు నన్నీయున్. నీ సిలువలో తొలగే నా నీచ పాపము నే ద్వేషింతు నన్నీయున్. నీ సింహాసనము నాలో నయుంచుము, నిన్ను నే స్తుతింతును. నీ సింహాసనము నాలో నయుంచుము, నిన్ను నే స్తుతింతును. అర్పింతు స్తుతుల్ నీ సిల్వాలోన చూపిన నీ ప్రేమకై. మరణముంది సమాధి నుండి మరల లేచితివి. మరణముంది సమాధి నుండి మరల లేచితివి.
మరో పాట పాడుకుందాం. నూట డెబ్బై ఎనిమిదో పాట, కొత్త బడస్కంలో నూట డెబ్బై ఎనిమిది, పాత బడస్కంలో నూట డెబ్బై ఆరు. కొత్త బడస్కంలో నూట డెబ్బై ఎనిమిది, పాత బడస్కంలో నూట డెబ్బై ఆరు. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట
ఈవిని ఈ భువియందు. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువియందు. జీవిత యాత్రలు సాగి వచ్చి తిని, జీవిత యాత్రలు సాగి వచ్చి తిని, ఇంతవరకు నాకు తోడైయుండి, ఇంతవరకు నాకు తోడైయుండి, ఎబినేజరు ఉన్నావో యేసు ప్రభువా, ఎబినేజరు ఉన్నావో యేసు ప్రభువా, నా రక్షణకర్తవు నీవైతివి, నా రక్షణకర్తవు నీవైతివి. పొంది తిని నేను ప్రభువాని నుండి
ప్రతి శ్రేష్ట ఈవిని
ఈ భువియందు. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువియందు. గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, గాలి తుఫానులలో నుండి వచ్చి తిని, అంధకార శక్తుల ప్రభావము నుండి, అంధకార శక్తుల ప్రభావము నుండి, నీరెక్కల చాటు నా నను దాచితివయ్యా, నీరెక్కల చాటు నా నను దాచితివయ్యా, నీవే ఆశ్రయ దుర్గం వైతివి, నీవే ఆశ్రయ దుర్గం వైతివి. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువియందు.
పొంది తిని నేను ప్రభువాని నుండి
ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. కష్ట దుఃఖంబులు నాకు కలుగాగా, కష్ట దుఃఖంబులు నాకు కలుగాగా, నన్ను చేరాదీసి ఓదార్చితివే, నన్ను చేరాదీసి ఓదార్చితివే. భయభీతి నీరాశలయందు నా ప్రభువా, భయభీతి నీరాశలయందు నా ప్రభువా, బహుగా ధైర్యంబు నాకు సగితివి, బహుగా ధైర్యంబు నాకు సగితివి. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. నా దేహమందు నా ముళ్ళు నుంచితివి, నా దేహమందు నా ముళ్ళు నుంచితివి. సాతానుని దూతగా నలుగా గొట్టన్, సాతానుని దూతగా నలుగా గొట్టన్. వ్యాధి బాధలు బలహీనతలందు, వ్యాధి బాధలు బలహీనతలందు, నీ కృపను నాకు దయచేసితివి, నీ కృపను నాకు దయచేసితివి.
పొంది తిని నేను ప్రభువాని నుండి
ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. నీ ప్రేమ చేత ధన్యుడానైతిని, నీ ప్రేమ చేత ధన్యుడానైతిని. కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. కష్ట పరీక్షలయందు నా ప్రభువా, కష్ట పరీక్షలయందు నా ప్రభువా, జయ జీవితము నాకు నేర్పించితివి, జయ జీవితము నాకు నేర్పించితివి. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ట ఈవిని ఈ భువి అందు. పొంది నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఇది ఈ భువి అందు.
మరో పాట పాడుకుందాం. చేర్చబడిన పాటల పుస్తకంలో నుండి చేర్చబడిన పాటలు పాటల నుండి కొత్త పాట పుస్తకంలో మాత్రమే పాటలు ఉంటాయి. చేర్చబడిన పాటల్లో పదకొండో పాట పాడుకుందాం. పదకొండో పాట. నా ప్రాణ ప్రియుడా నిన్నే స్తుతింతున్, నా హృదయారా నిన్నే గణపరతున్, నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే, ఎల్లకాలం
నిన్నే ఆరాధింతున్,
ఎల్లకాలం
నిన్నే ఆరాధింతున్,
నా ప్రాణ ప్రియుడా. పాప పాశములు నన్ను చుట్టుముట్టి నిత్య నాశనమునకు చేరువు కాగా, పాప శాపములు నన్ను చుట్టుముట్టి నిత్య నాశనమునకు చేరువు కాగా, పావనుడేసు నా కట్లు
త్రెంచ, పావనుడేసు
నా కట్లు
త్రెంచ,
సిలువలో బలియాయే, సిలువలో బలియాయే. గొప్ప రక్షణను
నాకీచెనని
కొనియాడెదన్,
గొప్ప రక్షణను నాకీచెనని కొనియాడెదన్.
నా ప్రాణ ప్రియుడా
నిన్నే స్తుతింతున్, నా హృదయారా నిన్నే గణపరతున్. నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే. ఎల్లకాలం నిన్నే ఆరాధింతు, ఎల్లకాలం నిన్నే ఆరాధింతు నా ప్రాణ ప్రియుడా.
నాదు జీవిత యాత్రలో నాకు జీవపు వెలుగు నీవైతివి. నాదు జీవిత యాత్రలో నాకు
జీవపు వెలుగు
నీవైతివి. నాదు కష్ట సమయంబులలో, నాదు కష్ట సమయంబులలో ఆశ్రయ దుర్గమైతివి, ఆశ్రయ దుర్గమైతివి. నాదు కాపరివై జీవ మార్గములో నడిపితివే. నాదు కాపరివై
జీవ మార్గములో
నడిపితివే.
నా ప్రాణ ప్రియుడా
నిన్నే స్తుతింతున్, నా హృదయారా నిన్నే గణపరతున్. నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే. ఎల్లకాలం
నిన్నే ఆరాధింతు,
ఎల్లకాలం
నిన్నే ఆరాధింతు నా ప్రాణ
ప్రియుడా. అలలు నన్ను ముంచజూచిన బలుడగు యేసు భయపడవద్దని. అలలు నన్ను ముంచజూచినను బలుడగు యేసు భయపడవద్దనేను. తల్లడిల్లకుండా స్థిరపరచే నన్ను, తల్లడిల్లకుండా స్థిరపరచే నన్ను తన సాక్షిగా నిలిపే, తన సాక్షిగా నిలిపే.
సజీవయాగముగా నన్నే నీకు అర్పించెదన్. సజీవయాగముగా
నన్నే నీకు
అర్పించెదన్. నా ప్రాణ ప్రియుడా నిన్నే స్తుతింతున్, నా హృదయారా నిన్నే ఘనపరతున్. నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే.
ఎల్ల కాలం నిన్నే ఆరాధింతున్,
ఎల్ల
కాలం నిన్నే ఆరాధింతున్, నా ప్రాణ ప్రియుడా. తల్లిదండ్రులు నన్ను విడచినను, కన్నీళ్లు నా కంట రాలినను. తల్లిదండ్రులు నన్ను విడచినను, కన్నీరు నా కంట రాలినను. కలవరపడకు అంటివి ప్రభువా, కలవరపడకు అంటివి ప్రభువా, కరుణను చూపితివే, కరుణను చూపితివే. కరములు జోడించి పూజించెద నిన్ను నా ప్రభువా, కరములు జోడించి పూజించెద నిన్ను నా ప్రభువా. నా ప్రాణ ప్రియుడా నిన్నే స్తుతింతున్, నా హృదయారా నిన్నే ఘనపరతున్. నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే. ఎల్ల కాలం నిన్నే ఆరాధింతు, ఎల్ల కాలం నిన్నే ఆరాధింతు, నా ప్రాణ ప్రియుడా. నిన్ను విడువను ఎడబాయనంటివి, నీ
చేతిలో
చెక్కిన ప్రభువా. నిన్ను విడువను ఎడబాయనంటివి, నీ అరచేతిలో చెక్కిన ప్రభువా. అందరూ మరచిన మరువని దేవా, అందరూ మరచిన మరువని దేవా, పొగడక ఎట్లుందున్, పొగడక ఎట్లుందున్? పరిశుద్ధులందరితో హల్లెలూయా పాడుచు కీర్తింతును. పరిశుద్ధులందరితో హల్లెలూయా పాడుచు కీర్తింతున్. నా ప్రాణ ప్రియుడా నిన్నే స్తుతింతున్. నా హృదయారా నిన్నే కనపరతున్. నా నిరీక్షణకు ఆధారం నీవే, నా నిరీక్షణకు ఆధారం నీవే. ఎల్ల కాలం నిన్నే ఆరాధింతు, ఎల్ల కాలం నిన్నే ఆరాధింతు నా ప్రాణ ప్రియుడా.